Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
I talk about Verghese Kurien. ఆయన ఒక పుస్తకం రాశారు, the unfinished task. Has written a book, Unfinished Task. ఆ పుస్తకం మీరు చదవండి. ఆయన చిన్నతనంలో, ఆయన when he was at a adolescent stage, ఆయన ఒక చోట ఒక బ్రిటిష్ వ్యక్తి అన్న మాటలు ఆయన మీద తీవ్ర ప్రభావాన్ని చూపాయి. ఆయన ఏమన్నాడంటే, లండన్లో మురికి కాలువలో ప్రవహిస్తున్న నీరు కూడా ముంబైలో సప్లై అవుతున్న పాల కన్నా బాగా ఉంటుంది అని చెప్పి ఆయన కామెంట్ చేశాడు. The drainage water in the gutters of London, the water quality is much better than the quality of milk that is being supplied in Mumbai city. ఏమన్నా మనం కూడా చదువుతాం ఇలాంటివి రోజు, మనం పట్టించుకోం. కానీ ఆయన పట్టించుకున్నాడు. నా దేశం గురించి ఒక వ్యక్తి కామెంట్ చేస్తున్నాడు అంటే నా దేశంలో ఈ విషయంలో చెయ్యాలి అని అనుకున్నాడు అనమాట. అనుకుని he formed milk cooperatives Gujarat వీళ్ళందరినీ కలిపి ఆనంద్ అనే నగరంలో ఆయన అందరినీ కలిపి they came out with a brand name called Amul. ఇప్పుడు ఏదైతే అమూల్ మనం చదువుతున్నామో అది చేసి ఆయన ఫైనల్గా ఏం చేశాడంటే భారతదేశాన్ని ప్రపంచ దేశాలలోనే అత్యుత్తమ రీతిలో పాల ఉత్పత్తిలో నంబర్ వన్ స్థానానికి తీసుకెళ్ళాడు. చూడండి, ఒక మనిషి ఒక్క మాట విని ఆ మాట సహించుకోలేక నా భారతదేశం గురించి ఒక మనిషి ఈ విధంగా మాట్లాడుతున్నాడని మనసులో అనుకుని తద్వారా ఆయన దీంట్లో స్టడీ చేయడం మొదలుపెట్టాడు. ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలని ఆయన from Verghese Kurien he has transformed into Amul Kurian. మనిషి ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు, మనిషిలో పరివర్తన వచ్చింది. అప్పుడేమైంది? దేశం కూడా పరివర్తన చెందింది. కాబట్టి మీకు అనిపించవచ్చు, నేను ఒక్కడిని పరివర్తన చెందినంత మాత్రాన how a nation can change, how a country can change. The example is this man.